హాయ్ హలో, నేను వర్షిణి అండి. ఈరోజు అయితే చేపల పులుసు చేద్దామని చెప్పేసి నేనైతే చక్కగా ప్రిపేర్ చేశానండి. ఇంగుండి ముక్కలైతే ఇలా మసాలా పట్టిన ముక్కలైతే ఇలా అయితే నేనైతే ముందుగా పట్టించానండి. అలాగే ఉల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేశానండి. ఉల్లిపాయ పేస్ట్ యాడ్ చేసి చాలా దోరగా అయితే వేగించాను. చూడండి, ఇలా పొడి పొడిగా ఇలా వేగిన తర్వాత అయితే పచ్చి స్మెల్ అయితే పోతుందండి. ఇలా పోయిన తర్వాత అయితే మనమైతే చేప ముక్కలను అయితే యాడ్ చేయాలండి. చూడండి, చేప ముక్కలు అయితే చక్కగా కారం, ఉప్పు, మసాలా మొత్తం చక్కగా పట్టేసిందండి. ఇలా పట్టిన ముక్కలను అయితే చక్కగా నెమ్మదంగా ఇలా పెట్టేసి మనమైతే స్లోగా ఇలా చెదరకుండా ముక్కలను అయితే తిప్పుకోవాలండి. చూడండి, ఈ మాదిరిగా అయితే మనం చేసుకుంటూ వెళ్తే ముక్క అనేది చాలా గట్టిగా అలాగే చెదరకుండా ఉంటుందండి. ఇలా చేసిన తర్వాత అయితే మనం కాసేపు మగ్గనించాలి. ఇలా మగ్గనిచ్చిన తర్వాత అయితే మనం ఒక 5 నిమిషాల పాటు చూసుకొని చింతపండు రసం అయితే పోయాలి. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత అయితే ఇలా ఫస్ట్ లైట్గా యాడ్ చేసుకోవాలి. తర్వాత అయితే మనం చేప మునిగేంత వరకు అయితే మనం చింతపండు రసాన్ని అయితే ఇలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అయితే మనం కాసేపు దాకా అయితే మగ్గనిచ్చాలి. ఇలా మగ్గనిచ్చిన తర్వాత మనకైతే చేప ముక్కలు అనేవి కొద్దిగా పైకి తేలుతూ ఉంటాయి. అప్పుడైతే చేప కొద్దిగా ఉడికిందని చెప్పేసి అనొచ్చు. సరే అని చెప్పేసి ఇంకొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసాను, సరిపోలేదని చెప్పేసి. ఇంకా చేప ఎలా ఉడుకుతుందా అనేది చూసాను. ఓకే, బాగానే ఉంది. మనమైతే ఇది గట్టిగా అనేది ప్రెస్ చేయకూడదు, స్లోగా నెమ్మదంగా అనేది చేప ముక్కలను అయితే ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతుంటే అవి ముక్కలు అనేవి చక్కగా చింతపండు రసంలోనైతే చక్కగా పడుతుందండి. చూడండి, ఈ విధంగా అయితే మీరు ఇలా చేస్తూ ఉండాలి. సరేనండి, నాకైతే ఇలా చూసిన వెంటనే నాకైతే ఇంకా బెండకాయ ముక్కలు యాడ్ చేయాలనిపించిందండి. చక్కగా బెండకాయ ముక్కలు అయితే నేను యాడ్ చేసుకున్నాను. చాలామంది బెండకాయ ముక్కలు కూడా ఇష్టపడతారండి. అలానే నేను కూడా బెండకాయ ముక్కలను అయితే ఇష్టపడ్డాను. సరే అని చెప్పేసి సింపుల్గా బెండకాయ ముక్కలను అయితే యాడ్ చేసేసుకొని కొత్తిమీర యాడ్ చేసేసాను. ఇప్పుడైతే మంచిగా ఒక 10 మినిట్స్ దాకా అయితే మగ్గేలా చూసుకుంటాను. ఇలా చూసుకున్న తర్వాత అయితే మనకైతే కలర్ఫుల్గా కనపడుతుంది కదండి చేపలు. నాకైతే చూస్తుండగానే నాకైతే మంచిగా తినాలనిపిస్తుంది. వావ్, మంచి స్మెల్ అయితే వస్తుందండి. మనకైతే చేపల పులుసు రెడీ అయిపోతుందండి. సరే చూద్దాం. వావ్, చాలా మంచి స్మెల్ వస్తుందండి. సరే, లాస్ట్లో అయితే మనం కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటాం. ఫ్లేవర్ అయితే మంచిగా ఉంటుందండి కరివేపాకు లాస్ట్లో యాడ్ చేసుకుంటే. చూడండి, ఈ మాదిరిగా అయితే మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా నాకైతే